పా పా ఏముందిరా అమ్మా వారాది కనములోన వైద్యుడున్నాడే నరుసో వదిలున్నాడే.
అవురా వాడిచ్చిన వరాలు ముగ్గా వల్లే బట్లేదు నలుసు.
అహై వాడి
అవురా పత్తిర సంకన పెట్టి పైన పోతానే నలుసు.
పైన పోతానే నరుసో పైన పోతానే.
ఆ పాప గుమ్మరా.
వాంచి పారదింగతట్లే.
ఏ ఏంది నువ్వు ముక్కు కానిచ్చిందే?
ఏ శంకులు చుట్టూ కూర్చాడా? ఎక్కడ పోయి పాప? పాపా గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులెత్తి నాయ చిన్నోడా. గాజులు
ఆ గాజుల గాజుల చిన్నోడా మంచి గాజుల.
అయ్యో ఏముందిరా పాప? రేనాటి చిన్న దాన్న ఒలలన్నా రేవు పండి సాయి దానా. నీ రేవు పండి సాయి మీద పాడింది మనసు రాణి ముద్దుల గుమ్మ. కట్టంబడబోయ్య దాన ఒలలనా కలువ పూల రవిక దానా. ఏయ్ నీ కలువ పూల రవిక మీద పాడింది మనసు రాణి ముద్దుల గుమ్మ. అయ్యో ఉందిరా పాప స్వామి. ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే పూజించాలని అమ్మాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. దూరం పెంచిన కరిగించానుగా, కళ్ళం వేసిన కదలొస్తానుగా. మనకన్నా పొడిచే మనగాడే లేడమ్మో. మన చెయ్యి పెడితే,
లే దాన్ని చేయబెట్టది.
మన చెయ్యి పెడితే
మంచి పెడతా కదా భయ్, మన చెయ్యి పడితే అన్నా
ఎన్నూర్లు ముంచితే
చేసేస్తాను. ఏండూర్లు ఇట్లా.
లేదులే.
ఏముండవు పాప.
ఏం నప్పయ్యా?
చీముడు ఎవరి మీద కేజీలేడు పాపా.
ఏం బాబు?
నీకు పెళ్ళి అయిందా?
లేదు.
అయిందా?
లేదు.
అయితే నాకు అయిందా?
అయ్యా, నీకు కాకుంటే నాకేంపా?
ఖాళీనే కదా అని.
ఖాళీనేమో.
అమ్మా.
మా ఎక్క.
పాపా.
ఏం పాపా?
నాకు ఇండ్ల.
నీకు కాకుంటే నాకేం రా?
ఖాళీనే కదా.
ఖాళీనేమో.
పదాంరా.
యాడికే?
టాకే.
ఓయ్. యాడికంటే ఆడికి రమ్మంటే నేను రానప్పా.
బందర లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? పులిహోర తినబెడతాను, ఇంటికి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం ఎలరాని.
ఏంపా?
అరి ఓ సమ్మా, అరి ఓ సమ్మా, అయ్య నన్ను సమ్మో. బా, నాకు నిన్ను చూస్తా ఉంటే
చూస్తా ఉంటే
ఎక్కన్నారాలక్కడే.
పనికిరాడా?
బా, ఎంత పడింది అది?
పడింటుంది సుమారుగా నిమిషం ఉంది.
నొక్కలీషా, నొక్కలి గులీషా?
ఏ మావంతా ముత్యాలు.
ముత్యాల నావే అవి.
ఏ నీవు కాదు, నావి.
నావే. నీ పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల, నాది నకిలీసు గొలుసు. పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల, నాది నకిలీసు గొలుసు. మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, మీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ, మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ, నాది అబ్బ నాది, ఓహో నాది నకిలీసు గొలుసు. నాకేమో చలి జ్వరం వచ్చినట్లుంది అమ్మా ఈ పొద్దు. పాపా, అంత చిన్నంగా ఉన్నావు, ఒక పాట పాడి వినిపించండి.
ఏమప్పయ్యా? నేనా? ఆ పాట నువ్వు వింటే తట్టుకోలేవప్పయ్యో.
ఎవరా?
మేము ఊరూరికైనా పాటలు పాడి ఆటలాడతామే.
పెద్ద పెద్ద ముసలోళ్ళ పాటలకు తట్టుకుని నా కొడుకు నేను.
అంటే
ఈ అమ్మ పాటకు తట్టుకోవాలంటే ఏదో పాడు ఒకటే.
ఆహా, రాళ్ళ నకిలీసు.
ఓయ్.
ఓపయ్యా, రాళ్ళ నకిలీసు, రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాగి ఉంగరాల రాత రాసినావురో మందులోడా, మందులోడా, ఓరి మాయలోడా, మామ.
రారా గోగు చిన్నవాడా.
మందులోడా ఓరి మాయలోడా మామరారా ఓరి చిన్నవాడా. తగడ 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 తగతా తగతా తగుతా.
తగడ తగడ.
10 మంది సభలో ఏమన్నా అన్నావని ఒప్పుకుంటా, ఆ మాట మాత్రం అనద్దు, ఆ మాట మాత్రం అనద్దు.
ఏమి? ఏం మాట మామా? ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులోడు. ఏయ్ మందులోడన్న సంగతి ముందెరుగా వమ్మే నాంచారమ్మ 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 నా ముద్దుల గుమ్మ గోరింకమ్మ గోడ మీద బొమ్మ తగిజనకర తగిజనకర తడిగా తడిగా తడిగా. ఆ మాట అన్నావంటే బాగుండ చెప్తాండా.
ఏం మాట బాబు? ఒరేపయ్యా, మేడ మిద్దెల్లో మేడ మిద్దెల్లో బతికేటి దాననురా, మేడ మిద్దెల్లో బతికేటి దాననురా, పూరి గుడసలా రాత రాసినావురో మందులోడా మందులోడా ఓరి మామయోడా, మామరారా గోగు చిన్నవాడా.
ఏయ్
తగడ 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 తగడ.
ఇందాక చెప్పినా నన్ను ఆ మాట అనద్దని మళ్ళా ఆ మాట అంటాదే. ఏం తగులుతుందిరా? నన్ను ఆ మాట కనకూడదా? మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులోడంట. మందులోడన్న సంగతి ముందెరుగా నాంచారమ్మ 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 నా ముద్దుల గుమ్మ గోరింకమ్మ గోడ మీద బొమ్మ నా ముద్దుల గుమ్మ గోరింకమ్మ గోడ మీద తగిన నగర తగిన నగర తడిగా తడిగా తడిగా.
ఒరేపయ్యా,
లబ్బర్ చెమ్మ.
ఒరేపయ్యా, పట్టు చీరాలు పట్టు చీరాలు పట్టు చీరాలు కట్టేటి దాననురా, పట్టు చీరాలు కట్టేటి దాననురా, నార చీరల రాత రాసినావురో మందులోడా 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 ఓరి మాయలోడా, మామరారా గోగు చిన్నవాడా.
ఇప్పుడే 2 సార్లు చెప్పిన మళ్ళా మాట అంటావు నువ్వు.
ఏమాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులో.
ఆహా
ఏ మందులోడన్న సంగతి ముందెరుగా. ఏ నాంచారమ్మో నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ గోరింకమ్మ గోడ మీద బొమ్మ తగిన నగర తగిన నగర తడిగా తడిగా తడిగా. ఈ పొద్దు రేపా ఈ ఊర్లో ఆ మాట కానద్దు నన్ను.
అనకూడదా?
లబ్బర్ చెమ్ము నేను.
ఏ లబ్బర్ సింగ్ కాదురా, గబ్బర్ సింగ్.
ఆయమ్మ చెప్పి నేను లబ్బర్ చెమ్ము అని. సరే మన ఆటపాటలకేమి కానీ మంది ఏ ఊరండి?
అబ్బయ్యా, ఏమి కాని మా ఊరా బాబు?
ఆహా
ఆహా, గుత్తి బల్లారి దేశం గూళమ్మే దానిరా బాబు, గూళమ్మే దానిరా.
ఓరి మామా,
గువలమ్మే దానిరా,
ఓరి మామా, అవురా బాబు, గుత్తి బళ్ళారి దేశం, నేను గూలం మీద అని బాబు.
గువలమ్మే దానిరా. ఆహా, గుత్తి బళ్ళారి దేశం, మీ వృత్తి గువ్వలమ్మే వాళ్ళు. సరే, మన పుట్టినిల్లే ఊరండి?
అవురా బాలు బళ్ళారి దేశం,
బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బళ్ళారి దేశం.
బాలు బళ్ళారి దేశం మాది పుట్టిల్లురా మామా.
వాళ్ళు
ఓరి మామా, ఓరి మామా,
నాది పుట్టిల్లోరా, నాది పుట్టిల్లోరా.
అవురా మామా, మాది బాలు బళ్ళారి దేశం, మా పుట్టినిల్లు బాబు.
ఏమండి? బాలు బళ్ళారి దేశం. ఏం వగలపడతాండవమ్మా? ఆ బయట అక్కడ తిప్పుతావు, ఎక్కడ తిప్పు, తిరుపు చీర కాబట్టి సరిపోతుంది.
చరిత్రలో లేవు, ఇంక రాను రావు, లేవు.
మీ అత్తగారు లేవురు పాప.
అవురా అంకి టంకీలా కోట,
అంకేటంకేలా కోట,
కోట,
అంకేటంకేలా కోట,
అంకి టంకీల కోట మాది అత్తిల్లుర మామ, మాది అత్తిల్లురా.
అంకేటంకేలా కోట. ఎల్లురా బాబు, నాది అత్తిల్లురా, నాది అత్తిల్లురా, నాది అత్తిల్లురా.
ఓరి మామ, ఓరి మామ, అవురా బాబు, అగ్గో అంకి టంకీల కోట మా యొక్క అత్తగారి ఇల్లు బాబు.
అంకి టంకీల కోట, లబ్బర్ చెమ్ము.
ఏ గబ్బర్ సింగ్ రా.
సరే పాపా, మన ఆటపాటలకేమి గాని నీ పేరేం పేరండి?
ఏం బాబు, ఏం గాని? నా పేరా? నా పేరు అడుగుతున్నావేంపా?
అయ్యో అమ్మా, ఏం పేరు నీ పేరు?
లేదులే లేదులే, నా పేరుతో నీకేం పని?
ఊరి పేరు చెప్పినావు, నీ పేరు చెప్పింటే.
అలాగే తెలుపుతా, ఆలకిచ్చు బాబు. అవురా సుందరగిరి పట్నమేలేటి సుందరి దాదమ్మరా, నేను మంతర సానిమ్మను.
సుందరగిరి పట్నమేలే సుందర దానమ్మను, నేను మంతర సానమ్మను.
అవురా 3 నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానమ్మను బాబు.
3 నెలల గర్భవతికి కానుపు చేసదనే ఐ మంతర సానమ్మను.
అవురా 7 నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానమ్మను. అవురా 9 నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానమ్మను.
గర్భవతికి కానుపు చేసదనే నేను మంతర సానమ్మను.
బాబు, 3 నెలల నుంచి బట్టి 9 నెలల వరకు కానుకలు చేసే మంత్రసానమ్మంటారా బాబు నన్ను?
ఏమండి? ఆహా, 3 నెలల నుంచి బట్టీనా?
ఏ బట్టి కాదు, 3 నెలల నుంచి.
3 నెలల నుంచి
మా కర్ణాటకలో ఇట్లే అనేది.
కర్ణాటక వెళ్తాదేమా?
మాది కర్ణాటక బాబు.
అక్కడ దూరమా? సరేలే, 3 నెలల నుంచి బట్టి, 4 నెలల నుంచి ఇటుకి, 5 నెలల నుంచి కాల్చి, 6 నెలల నుంచి తోలేదా?
బట్టి కాదు, ఇటుకలు బట్టి కాదా? నుంచి
ఆయమ్మ అంటే 3 నెలల నుంచి 9 నెలల వరకు కానుపు చేసే.
మంత్రసాని బాబు నేను.
సరే పాపా, మా యొక్క చెంచుకోటపురి పట్టణంలో ఉన్న రాంబాయిదేవి బాలనొప్పులతో అతి భారముగా ఉన్నది.
సరే బాబు. అవునా బాబు, వెళ్దామా?
అలాగనే పదం పదం పాపా. గుట్ట గుట్ట
ఆహా, గుట్ట బాబు, గుట్ట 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 తిరిగేటోడా భీమసారి గుట్టలెక్కి గురుగోడా, నీ గుట్ట శైలా నాకు తెలుసు భీమసారి వల్లా కాదు మంచి.
గుట్ట గుట్ట తిరిగేటో, గుట్ట గుట్ట తిరిగేటోడా, గుట్ట నడగాడా.
ఆ కట్ల కట్ల తిరుగుతాడా పిల్లగాడ కట్టాను ముందు పోతే నీ కట్న శైలాగా నాకు తెలుసు భీమసారి వల్లా కాదు మంచి. ఆ మంచి నీళ్ళ బాయి కాడా పిల్లగాడ నీళ్ళకు నేను పోతే మనసేమో నీ మీద ఆయే భీమసారి వల్ల కాదు. అప్పయ్యా ఇట్లా కాదు గిని పదా, మీ కొండ మీ రాంబాయి దగ్గరికి పోదాం.
పదం పదమ్మా.
ఆహా, పదరే పోదాము తలరివాడ రాంబాయి వద్దకు రారే పోదాము తలరివాడ. ఆ సరిగా పదని ఆ సరిగా పదని ఆ రాంబాయి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తలరివాడ రాంబాయి వద్దకు రారే పోదాము తలరివాడ.